ఈ విధంగా మీరు ఒక బెజ్జం పెట్టేసి ఒక కర్ర సహాయంతో టాబ్లెట్ని దారానికి కట్టేసి ఆ దారము ఈ డబ్బా పెట్టారు.
నీళ్ళు లేక పడకుండా ఆ రంధ్రాల మట్ట ఈ మట్టానికి
నల్ల పురుగులు ఎక్కువ పడ్డాయి.
నల్ల పురుగులే ఎక్కువ. 2 నెలల నుంచి ఒక చెట్టు కూడా పోలేదు ఇవి.
ఓ చెట్టు కూడా పోలేదు.
పోలేదు
మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. Welcome to InnovativeFarming. నేను మీ శశిధర్. మనకితో పాటు కృష్ణారెడ్డి గారు రైతు ఉన్నారు. అయితే టెంకాయ చెట్లు రీసెంట్గా నాటారు. వారితో పాటు వాళ్ళ బ్రదర్ కూడా నాటారని చెప్పారు.
బ్రదర్,
ఇక్కడ టెంకాయ చెట్లు మంచిగా ఉన్నాయి, అక్కడ డ్యామేజ్ అయ్యాయి అంటున్నారు.
డ్యామేజ్ అయినాయి.
అయితే ఈ కృష్ణారెడ్డి గారు చేసిన కొత్త ఆలోచన ఏంటో మనం తెలుసుకుందాం. నమస్కారం అండి కృష్ణారెడ్డి గారు.
నమస్తే సార్, నా పేరు కృష్ణారెడ్డి, మాది పెద్దగానూరు గ్రామం, రామకుప్పం మండలం. వ్యవసాయం వచ్చి మాది 3 ఎకరాలు ఉంది సార్. ఇంత మాత్రం దీన్ని పెట్టుకున్నాం 1 ఎకరాకి. మా బ్రదర్ మేము ఇద్దరు చేరి
ఓకే, మీ బ్రదర్ మీరు ఇద్దరు టెంకాయ చెట్లు పెట్టుకున్నారు.
పెట్టినాం.
ఇప్పుడు ఆ టెంకాయ చెట్లలో మీకు ఏమన్నా ప్రధాన సమస్య ఏమైనా ఏర్పడి
సుడి కొట్టేసేదే సార్ మెయిన్ సమస్య. సుడి అంతకు సుడి చేతిలో పట్టుకుంటే అదంతకు అది వచ్చేస్తూ ఉంది, కుళ్ళిపోయి.
కూలిపోయి.
లోపల ఈ బ్లాక్ పురుగులు, ఇక్కడ వచ్చి బెండ పురుగులు అంటాం దాన్ని, అవి వచ్చి తొలుసుకొని సుడిని గిల్లేస్తూ ఉన్నాయి, కొసిగా కట్ చేసేస్తూ ఉన్నాయి.
ఓకే ఓకే, కట్ చేసి
సుడి అంత సుడి బయట వచ్చేస్తుంది.
పొడిలాగా రాలుతుందంటారా?
వస్తుంది జుంజుర వస్తుంది సార్, జుంజుర అది వచ్చి ఇటు తిరిగిన మాదిరి రన్నింగ్ చేస్తుంది.
దుందరాలు.
అప్పుడంతా బయట వచ్చేస్తుంది ఆ జుంజుర. దాన్ని చూసి మనము దాంట్లో పురుగు ఉంది అనుకుంటాం. అది కొంచెం దాన్ని కొట్టేసంటే అక్కడ ఉండదు అది. దాని నుంచి యూట్యూబ్లో ఈ ట్యాబ్లెట్స్ చూసి మా కొడుకు ఆర్డర్ ఇచ్చి తెప్పించినప్పటి నుంచి ఒక చెట్టు కూడా పోలేదు. వేపపిండి వేస్తాము, ఉప్పు, ఇంకే వేరే ఏమీ వేయలేదు సార్.
ఆప్షన్ చేస్తారు. ఓకే, అప్పు. అది కాకుండా మన మంత్ర RHY RPW వాడారు.
ట్యాబ్లెట్స్
అయితే మనకి ఇది పనిచేస్తుంది, RHY పనిచేస్తుందని మీరు ఎలా తెలుసుకున్నారండి? ఇవేనా పురుగులు అవి?
ఇవే సార్, ఇదే డబ్బాలే.
ఇవే డబ్బాలు కాదు, పురుగు ఇదే, ఇది ఈ పురుగు చూసారా?
ఇదే పురుగులు కూడా ఇవే సార్. ఈ పురుగు సన్న పురుగు ఉంటుంది, ఇవి కొంచెం తక్కువ సార్ మా ఏరియాలో, తక్కువ.
మీ ఏరియాలో తక్కువ. ఓకే,
ఏడో ఒకటి ఉంది, ఒకటి పడింది అది అంతే.
ఆహా. అయితే ఈ పురుగు ఎక్కువ పడి ఉన్నాయి.
ఇవి మాత్రమే ఎక్కువ పడినాయి.
ఓకే, అయితే మీరు
ఒక రోజుకి 10 పడతాయి సార్ ఒక డబ్బాలో. ఇప్పుడు తగ్గిండాయి, తగ్గిపోయినాయి.
ఇప్పుడు తగ్గాయా?
ఆగస్ట్ నుంచి పెట్టినాం కదా మేము ట్యాబ్లెట్స్, అప్పటి నుంచి తగ్గిపోయినాయి.
ఓకే,
చెట్టు ఇప్పుడు ఒక చెట్టు కూడా పోలేదు, ఒక చెట్టు కూడా పోలేదు, బాగుంది.
ఇప్పుడు ఒక చెట్టు కూడా పోలేదు, బాగుంది. ఓకే
ఆ పెట్టిన కొత్తలో ఎక్కువగా పడినాయి సార్. అప్పుడు కొంచెం 4 పెట్టింటి ఒక లైన్కే, ఒకే లైన్ పెట్టింది.
ఓకే.
అప్పుడు బాగా పడతా ఉండే. ఇప్పుడు చుట్టూ పెట్టినాం,
అయితే ఇప్పుడు మీ బ్రదర్ది కూడా ఇప్పుడు మీరు కాపాడుతున్నారా?
పెట్టినాం 5 పెట్టినా ఆ పక్కన, ఈ పక్క 5 పెట్టినాను.
అయితే మనకి ఇది వాడడం సులువు అయిందా? ఎన్ని రోజులు అయింది మీరు పెట్టి? ఎన్ని రోజులు పనిచేసింది?
ఆగస్ట్ నుంచి కొన్ని ఒక నెల 2 నెలలకంతా దాంట్లో పడేయాలి సార్, మళ్ళీ మార్చాల.
ఆగస్ట్ నుంచి పెట్టారు. ఎన్ని రోజులకు మార్చారు మీరు?
మేము ఒక 2 నెలలకంతా మార్చేసింది.
2 సార్లు 3 సార్లు పెట్టినాం సార్ ఇప్పుడు
ఇప్పటికి 3 సార్లు పెట్టారు. అంటే ఆగస్ట్ నుంచి.
ఆగస్ట్ నుంచి.
ఈ నాటి ఎన్ని రోజులు అవుతుందండి తీసుకొచ్చి?
ఇది వచ్చి ఒక సంవత్సరం అయింటుంది. ఇది ఎంత డ్యామేజ్ అయిపోయిన చెట్టుకి వేరే చెట్టు నాటినాం సార్. ఇది
ఓకే. ఇది డ్యామేజ్ కంప్లీట్గా అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది,
మంత్ర తేక ముందు మీరు డ్యామేజ్ అది మళ్ళీ కొత్త తేకముందు కొత్త చెట్టు వచ్చింది.
డ్యామేజ్ అయిపోయింది. దాని తేక ముందే కొత్త చెట్టు తెచ్చుకొని నాటినా సార్.
అది మంత్ర వాడిన కాడికి వెళ్ళి మీకు డ్యామేజ్ ఒక చెట్టు కూడా పోలేదా?
చెట్టు కూడా పోలేదు సార్, ఒకటి కూడా పోలే.
ఒకటి కూడా పోలేదు.
బాగుంది, నీట్గా ఉన్నాయి.
ఇది వాడడం మీకు మేలైందా?
మేలే సార్. మా ఊర్లో ఇంకొకరు ఆయన కూడా నాటినారు, ఆయన కూడా చెప్పినాము ఈ ట్యాబ్లెట్ పెడితేనే మనము చెట్టు నుద్ద అభివృద్ధి అవుతుంది, లేకుంటే లేదు అని చెప్పినాము. మా బ్రదరే పెట్టినారు ఇంకో తావా.
ఇంత మారుమూల ప్రాంతానికి కూడా వచ్చిందంటారా? మీ ఇంటికి వచ్చేసి వాళ్ళు ఇచ్చారా? మీ ఇంటి టాబ్లెట్ ఊర్లోకి వచ్చేసి ఇచ్చారు.
ఊర్లోకి వచ్చినారు సార్. వచ్చిన అమెజాన్
అమెజాన్ వాళ్ళు తెచ్చిచ్చారు. ఓకే. అయితే మనకి ఈ కొబ్బరి తోటలో మీకు ఎన్ని పురుగులు చూసారండి ఫస్ట్ పెట్టినప్పుడు?
ఫస్ట్ పెట్టినప్పుడు బాక్స్ డబ్బాలు పెట్టినాకనే సార్ మనకు తెలిసింది అది ఉంది అని.
ఇక ఈ పురుగు ఉంది అని.
అన్నాక మేము చెట్టు ప్రతి మొదలు చూస్తూ ఉన్నాం, ప్రతిరోజు ప్రతి మొదలు చూస్తాను. ఇప్పుడు కూడా ఈ తెల్లారితో కూడా చూసుకోపోతే అది ఏదన్నా రంధ్రం పెట్టిందా తగ్గుముఖం పట్టిపోయినాయి, తగ్గిపోయినాయి.
ఓకే. తగ్గుముఖం పట్టిందా?
ఇప్పుడు మొత్తము సరే ఒక 4 5 ఉంటాయి ఈ 10 బాక్సుల కింద అంతే.
తగ్గిపోయాయి అంతే. అయితే ఇప్పుడు డబ్బాలు మీరు ఎలా పెట్టారు? ఈ టాబ్లెట్ చెప్పగలుగుతారా మాకు?
అంతే సార్. ఒక బాక్స్కి డబ్బాకి రంధ్రం వేసుకుంటాం 4 పక్కల, అగ్గిలో కాల్చి పైపు 1.5 ఇంచు పైపుని కాల్చి తూటు పెట్టుకునేస్తాము.
నాలుగు పక్కల రంధ్రాలు, పైప్. ఓకే.
పోయి దానికి దారం కట్టి ట్యాబ్లెట్ వదులుతాం.
ఓకే. అది టాబ్లెట్ నీళ్ళలో వేసారా లేక
నీళ్ళకు వేయలేదు సార్, పైన కట్టినాం. నీళ్ళకు కడితే తక్కువ అంటున్నా దాంట్లో తక్కువ రోజులు వస్తుందని
తక్కువ రోజులు వస్తుంది? ఓకే. అయితే ఒక పైన ఒక బెజ్జం పెట్టేసి బెజ్జానికి దారం కట్టి ఆ దారానికి టాబ్లెట్ కట్టి పెట్టారు.
దారం కట్టి ట్యాబ్లెట్ కట్టి పెట్టినాను.
అందులో నీళ్లు పెట్టారా మీరు?
నీళ్ళు పెట్టినాం సార్, నీళ్ళు పెట్టినాము. ఇంకేమన్నా పాయిజన్ వేస్తే కూడా వేయచ్చు. మేము ప్రస్తుతానికి సర్పు గుడ్డలు ఉతుకుతాం సర్పు, దాన్ని వేసినాను అంతే.
అవును, నానేసినారు అంతే. ఇంకా చిన్న బెల్లం గడ్డ ఏమన్నా వేసారా?
దాంట్లో పడితే చచ్చిపోతాయి. బెల్లం ఫస్ట్ వేసింటి సార్, మళ్ళీ వేయలే.
మళ్ళీ వేయలేదా?
ఫస్ట్ సారి వేసింటి, బెల్లం వేసింటి.
ఓకే. మళ్ళీ కొంచెం కొంచెం చిన్న బెల్లం వేస్తే మంచిది. అది వచ్చి అవి పడడం గమనించారా మీరు పురుగులు?
సరే సార్. నైట్లో ఏమో పడి ఉంటాయి పొగిలు, దాంట్లోకి ఎట్లొచ్చినాయని తెలియదు, చూడలేదు.
తెలియలేదు. అదే ఇది.
ఇప్పుడు యాప్ పిండి వేసినాం సార్ మొదల్లో, కిందకి బాగా వేసి మొన్న వేసినాము.
ఓకే.
ఆడొచ్చి లోడుతుంది ఇప్పుడు కూడా లోడి ఆ యాప్ పిండి దగ్గరికి పోయే కొంచెం మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాయి.
రిటర్న్ వచ్చేసి.
రిటర్న్ వచ్చి బొక్క ఇట్లా తిరుక్కుని పడుకొని వస్తాయి.
ఓకే.
మళ్ళీ తిరుక్కునే కాయలు వాటి నుంచి. అప్పుడు మనం డైలీ చూస్తాం కదా, అప్పుడు దాన్ని ఎత్తేస్తూ ఉంటాం.
<laughs> దేనికి తెస్తున్నారు. ఓకే. అదే మీకు ఇప్పుడు అది డబ్బా తయారు చేసుకున్న తర్వాత, ఆ చిన్న ట్రాప్ ఏదైతే ఉందో అది తయారు చేసుకున్న తర్వాత చెట్టు దగ్గరలో పెట్టారా, చెట్టుకు దూరంగా పెట్టారా మీరు?
చెట్టుకు దగ్గర పెట్టచ్చు. ఒక లైన్లో పెట్టినాం సార్. ఒక 5 అని చెప్పా మా పిల్లోడు, 5 పెడితే చాలట ఒక ఎకరాకని. దాని నుంచి ఫస్ట్ 5 పెట్టింటిమి.
అది పెట్టారు మీరు. అది భూమిలో పాతి
భూమిలో కొంచెం గుంత దూరి దాంట్లో ఆ రంధ్రాలు ఉండే సమయానికి భూమి సమాంతరానికి పెట్టి పురుగు లోపలికి పోవాలి కదా, దాని నుంచి ఆటికి పెట్టి దాన్ని మూసేసినాము.
ఆ రంధ్రాలు భూమి సమానికి పెట్టారు. అవును. అయితే ఇప్పుడు ప్రస్తుతము మన తోటలో ఈ టాబ్లెట్లు ఉన్నాయండి?
ఉన్నాయి సార్,
ఎన్ని టాబ్లెట్లు పెట్టారు మీరు?
ఇప్పుడు 10 ఉన్నాయి.
10 ఉన్నాయి. ఇవి చూపిస్తారా ఒకటి మాకు?
రండి. ఇవంతా కూడా కట్ అయిపోయినవి సార్ ఇవే. మళ్ళీ రిటర్న్ రెండోసారి వచ్చిండేది ఇవి.
ఇది మొదటిసారి ఇప్పుడు కొత్తగా వచ్చే వాటికి కట్ కాలేదు, మంచిగా ఉంది.
అది కట్ అయిపోయిండేది అవి. కట్ కాలే. మంచిగా ఉంది. అప్పుడు మనకు తెలియకుండా ఫస్ట్లో కన్నా పెట్టింటే బాగుండే, మనకు తెలియదు.
ఓకే. ఇప్పుడు ఆ ఎర్ర పురుగులు పడడం తగ్గిపోయింది అంటారండి?
ఎర్ర పురుగులు తక్కువ సార్ ఈడ.
ఈడ తక్కువ
ఈడొకటి ఆ లాస్ట్లో ఒకటి ఏమో పడిండి అంతే.
అంతే. నల్ల పురుగులు ఎక్కువ పడ్డాయి.
నల్ల పురుగులే ఎక్కువ. 2 నెలల నుంచి ఒక చెట్టు కూడా పోలేదు ఇవి.
ఓ చెట్టు కూడా పోలేదు.
పోలేదు,
ఆకు కట్ చేయడం కూడా తగ్గిపోయింది.
ఏం లేదు.
ఓకే.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా Innovativefarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.